ప్రకాశం జిల్లా యర్రగొండపాలెం పట్టణంలోని వినుకొండ రోడ్డు నందు గల మంజునాథ గార్డెన్స్ లో పోలీసులు అన్ని రాజకీయ పార్టీల నాయకులతో సమావేశం. జూన్ 4న జరగనున్న ఎన్నికల కౌంటింగ్ సందర్భంగా కౌంటింగ్ అనంతరం జిల్లాలో ఎలాంటి ఊరేగింపులు, విజయోత్సవ ర్యాలీలకు అనుమతి లేదు. ఎవరైనా శాంతి భద్రతలకు భంగం కలిగిస్తే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటాం. తమ గ్రామాల్లో బయట వ్యక్తులు ఎవరైనా సంచరిస్తే వెంటనే పోలీసుల దృష్టికి తీసుకురావాలని, చిన్న చిన్న గొడవలను పెద్దగా చేయొద్దని కోరారు. ప్రజాప్రతినిధులు, ప్రజలు ఎన్నికల కౌంటింగ్ సమయంలో బాధ్యతగా వ్యవహరించాలి. శాంతి భద్రతల పరిరక్షణలో పోలీస్ వారికి సహకరించి వారి ముందస్తు సూచనలు, సలహాలు పాటించాలని జిల్లా ఎస్పీ ఆర్ఓ శ్రీలేఖ నియోజకవర్గంలో అవాంఛనీయ ఘటనలకు తావు లేకుండా సమస్యాత్మక గ్రామాల్లో, ముఖ్యమైన ప్రదేశాల్లో, ప్రధాన కూడళ్లలో పోలీస్ బలగాలతో ఏర్పాటు చేస్తున్నామని ఎస్పీ తెలియజేశారు.
చాలా సక్రమంగా ఇప్పుడు మనకి పల్నాడు బార్డర్ ఉంది. సో అందరూ ఊరు వాళ్ళకి చెప్తున్నారు, ఏమైంది? ఎవరైనా గొడవ చేసే అల్లరి మూకలు వచ్చి మీ ఊర్లో ఉంటే దయచేసి ఆ రోజు మనకి తెలియజేయండి. ఎందుకంటే పక్క జిల్లాలో ఏం జరిగే ఇలాంటి మీ ఊర్లో అవ్వాలని మీకు అనుకుంటున్నారా? అవ్వాలా వద్దా? వద్దు కదా మీకు. మాకు కావాలి మీకు పెట్రోల్ బంకులు, తుపాకులు, నాటు తుపాకులు కావాలా మీ ఊర్లో? ఇప్పటివరకు మీరు ప్రశాంతంగా ఉన్నారు. సో దయచేసి ఇది కూడా మీరు దృష్టికి పెట్టండి. ఎవరైనా బయట నుంచి వచ్చారనుకోండి, ఎవరు నాటు బాంబు తీసుకొచ్చారనుకోండి, మీకు తెలిస్తే, మీకు ఏదైనా డౌట్ కూడా ఉంటే వెంటనే ఎవరైనా పోలీస్ వాళ్ళకి తెలియజేస్తే మేము చర్య తీసుకుంటాం. ఇలాంటి ఎవరైనా ఉంటే దయచేసి మీరు ఒక నలుగురు కుర్రాళ్ళు వచ్చి తీసుకొని వెళ్ళి వాళ్ళతో గొడవ ఆడకండి, అది మీకు నష్టం. దానికోసం పోలీసు వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు అర్థమవుతుందా? ఎవరైనా అక్కడ గొడవ పడుతున్నారు, ఎవరైనా బయట నుంచి వచ్చి ఎవరో కొడుతున్నారు, వెంటనే పోలీసు వాళ్ళకి తెలియజేయండి. మేము మన తరపు నుంచి ఇద్దరు ముగ్గురు పంపిస్తాం, వారిని పట్టుకొని స్టేషన్ తీసుకెళ్తాం. మీరు మీ లెవెల్లో స్టార్ట్ చేయండి. ఓకే.